ఇదివరకు ఉత్తరాదిలో ఏదైతే ప్రత్యేకించి హిందువులు తక్కువగా ఉన్న ప్రాంతంలో హిందువుల యొక్క వినాయక చవితి ఇట్లాంటి వాటికి సంబంధించిన వాటి మీద దాడులు జరగడం విన్నాం, చూసాం. మన దేశంలో దౌర్భాగ్యం ఏంటంటే లక్ష మంది హిందువులు ఉన్న చోట వంద మంది ముస్లింలు దర్జాగా బతుకుతున్నారు. వాళ్ళ కార్యక్రమాలకి తోడు నిలబడతాం మనమే. వాళ్ళు దర్గానా ఇంకోటి ఇంకోటి ఓ చర్చి నడుపుతుంటే తోడు నిలబడతాం మనం, అవసరమైతే సాయం చేసేటటువంటి దాంట్లో. అదే వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్న చోట హిందువులుని ఎందుకు కార్యక్రమాలు చెయ్యనియ్యట్లేదు? అందరూ కాదు, అక్కడ కూడా వందకి తొంభై మంది బాధ్యతగానే ఉంటారు. ఒక్క పది మంది రాక్షసులు వాళ్ళ మధ్యలో పుట్టుకొస్తుంటే ఆ రాక్షసుల్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అన్నది ఆలోచించుకోవాల్సిన సందర్భం. తప్పుని తప్పని ఎత్తి చూపెట్టలేకపోవడాన్ని క్వశ్చన్ చేయాల్సిన సందర్భం. ఎవరం పట్టించుకోలే. ఫలితం.